అండి. అండి మొట్టమొదటి కస్టమరు, మొట్టమొదటి thirty two smart T V winner V Rajasekhar వారి యొక్క బి సాయి ప్రత్యూష. మీ యొక్క mobile number nine three nine two six nine seven nine two one, coupon number. మా ఏదైనా పాప ఏదైనా కలిపి ఒక పేపర్ తీసి. రైట్. శ్రీకృష్ణ కంగ్రాట్స్ అండి. శ్రీకృష్ణ గారండి, వారి యొక్క mobile number nine three nine eight double nine five eight two three అండి. సార్ ఎవరైనా పెద్దవారు కూడా రావచ్చండి, ఎందుకంటే మామూలు దయవుంచి సార్ ప్లీజ్, వారు వీరని కాదండి, ఎవరైనా రావచ్చు సార్, మీ వాళ్ళు ఎవరైనా వచ్చి తీయొచ్చండి ప్లీజ్, దయచేసి వారు సార్ ఎవరైనా రావాల్సిందిగా కోరుచున్నామండి. మూడో weekly draw thirty inches smart T V winner ఎవరైనా తెలుసండి సార్, బాగా కలిపేసి తీయండి సార్, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి కలపలేరండి. ఏదైనా ఒకటి తీయండి సార్. ఓకే అండి. Why Kondareddy అండి, వై కొండారెడ్డి మూడో స్మార్ట్ టీవీ విన్నర్ అండి, వై కొండారెడ్డి. వారి యొక్క mobile number double nine eight double five zero six eight double three, eight double five zero six eight double three. Govindareddy గారి చేతుల మీదుగా గోవిందరెడ్డి గారి చేతుల మీదుగా నాలుగో వీక్లీ డ్రా విన్నర్ ఎవరైనా తెలుస్తుందండి. నాలుగో weekly draw thirty three smart T V Madhava Achari అండి, మాధవ ఆచారి విన్నర్స్ అవుతారండి. అలాగే సార్ దయవుంచి లేడీస్ ఏం రావచ్చండి, జెంట్స్ వస్తున్నారు సార్, లేడీస్ కూడా రావాలండి, ఎందుకంటే మీకు సంబంధించిన కూడా ఉన్నాయి మేడం. వెజ్ బ్రైండర్స్ ఉందండి, అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటున్నామండి. ఎవరైనా లేడీస్ మీరు కూడా రండి మేడం.
నా సార్ పిలు సార్.
విన్నారు నజీరా గారి చేతుల మీదుగా ఆ యొక్క fifth thirty two smart T V winner ఎవరైనా తెలుస్తుందండి.
ఆరు వందలు లెక్కుందే నీకు ఫోన్పే.
Zero five eight one five eight అండి. నవ్యశ్రీ అండి. పి విష్ణు అండి. వారి యొక్క mobile number nine double four one four zero two six five eight అండి. మీ పేరండి? గౌతమి గారి చేతుల మీదుగా. మీ పేరు మేడం? రాధా. రాధా గారు. అది బిల్ రండి, కూపన్ కాదు రండి.
Venkata Subbamma గారు two eight six eight double six seven three seven అండి. Coupon number two three six five eight one seven. Prabhu పేరు చెప్పు సార్, దయవుంచి వారు వీరని కాదండి. K Raj mobile number double seven eight zero two eight nine seven six zero. P Subrahmanyam గారు, పి సుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా మూడో వీరని తెలుస్తుందండి. ఇప్పుడే వారిని మా మేనేజర్ గారు అయినటువంటి కృష్ణారెడ్డి గారు స్వాగతం పలుకుతున్నారండి. Congrats sir, welcome sir, welcome to the South India shopping mall sir. వారిని మా మేనేజర్ గారు కృష్ణారెడ్డి గారు, మా మేనేజర్ గారు కృష్ణారెడ్డి చేతుల గారి మీదుగా సత్కరిస్తున్నారండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా అండి. Welcome sir. Kadapa R D O Madhusudan Rao sir గారండి అండ్ KADAPA ఎంఆర్ఓ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. శివరామరెడ్డి సార్ గారండి. వారికి మా మేనేజర్ అయినటువంటి కృష్ణారెడ్డి గారు విజయ్ గారి చేతుల మీదుగా సత్కరించడం జరిగిందండి. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. చేతుల మీదుగానే ఆ ఇద్దరు బంపర్ డ్రా విన్నర్స్ ఎవరైనా తెలుస్తుందండి సార్. మొదటి కార్ విన్నర్ ఎవరైనా తెలుస్తుందండి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు సార్. మధుసూదన్ రావు గారి చేతుల మీదుగా మొట్టమొదటి కార్ విన్నర్ మధుసూదన్ రావు గారి చేతుల మీదుగా, ఆర్డీఓ సార్ మధుసూదన్ రావు గారి చేతుల మీదుగా మొట్టమొదటి కార్ విన్నర్ ఎవరైనా అనౌన్స్ చేయబడుతుందండి. కె సుధాకర్ బాబు గారు, కంగ్రాట్స్ సార్ మీకు. కె సుధాకర్ బాబు కంగ్రాట్స్ అండి. వారి యొక్క mobile number nine eight double six one four seven five six three అండి. మీ coupon number one eight two double seven zero three అండి. మొట్టమొదటి కార్ విన్నర్ అండి. Congrats sir. ఆ యొక్క కార్ విన్నర్ చాలా హ్యాపీ అండి. అది మన ఆర్టీఓ సార్ మధుసూదన్ రావు గారు చేతుల మీదుగా ఈ కూపన్ తీయబడిందండి. Welcome అండి. మొట్ట మొట్టమొదటి కారు విన్నర్ కె సుధాకర్ గారు బాబు గారికి ఆర్టీఓ మధుసూదన్ రావు గారి చేతుల మీదుగా అందజేయబడిందండి. కంగ్రాట్స్ అండి మీకు మా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ team తరఫున అండి. కంగ్రాట్స్ సార్, చాలా హ్యాపీ అండి.
Congrats sir, మీరు ఇక్కడ ఉండడం చాలా చాలా హ్యాపీ. మీ యొక్క విన్నర్ అండి, కంగ్రాట్స్ సార్. మా సౌత్ ఇండియా షాప్ ఎంఆర్ఓ శివరాం రెడ్డి గారి చేతుల మీదుగా నెక్స్ట్ సెకండ్ విన్నర్ ఎవరైనా తెలుస్తుందండి? నెక్స్ట్ సెకండ్ విన్నర్ ఎవరన్నది మా ఎంఆర్ఓ సార్ శివరాం రెడ్డి గారి చేతుల మీదుగా తీస్తున్నారండి.
జి వెంకటేశ్వర రెడ్డి గారు
కంగ్రాట్స్ అని గట్టిగా చప్పట్లు. జి వెంకటేశ్వర రెడ్డి, జి వెంకటేశ్వర రెడ్డి వారి యొక్క mobile number eight three zero nine one six zero six seven అండి. జి వెంకటేశ్వర రెడ్డి అండి. వారి యొక్క coupon number one eight two four eight one nine అండి. కంగ్రాట్స్ అండి మీకు మా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ టీం తరపున అండి.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఈరోజు జరిగినటువంటి ఈ లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి, ఆ, అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఆ, అందరికీ విషెస్ తెలియజేస్తున్నాము. చాలా మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేశారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటేనే అందరికీ కూడా మంచి అభిప్రాయం ఉంది. సో ఇలాంటివన్నీ చేయడం వల్ల ఇంకా కూడా ప్రజలు ఆ, యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకొని వాళ్ళు షాపింగ్ కానీ ఫ్యామిలీతో కానీ సరదాగా వచ్చి చేయడానికి ఆ, ఇలాంటివన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. And thank you so much for inviting Krishna Reddy గారు. Thank you.
Award విన్నర్కు ప్రత్యేకంగా నా నా యొక్క శుభాకాంక్షలు అండి. అలాగే ఒక కార్పొరేట్ సిటీలో ఉండే షాపింగ్ మాల్ మన KADAPA పట్టణంలో ఉండడం నిజంగా ఇది ప్రజలందరూ కూడా అభినందనీయం. దట్ కస్టమర్లకు ఇలా ఎంకరేజ్ చేస్తూ ఇవ్వడం కూడా చాలా బాగుంది. Keep it up. అందరు కూడా మరింత సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Welcome to South India Shopping Mall అండి. సక్సెస్ఫుల్గా మనం ఫిఫ్త్ వీక్లీ డ్రాకి అలాగే బంపర్ డ్రా కూడా చేరుకున్నాము. అలాగే మనకి ప్రముఖులైనటువంటి ఆర్డీఓ గారు మధుసూదన్ గారు, అలాగే ఎంఆర్ఓ గారు శివరాం రెడ్డి గారి చేతుల మీదుగా ఆ బంపర్ డ్రా విజేతలను తీయటం జరిగింది. సో ఆ విజేతలు వచ్చేసి జి వెంకటేశ్వర రెడ్డి గారు ఒక కారు గెలుపొందారండి. రెండో వాళ్ళు సుధాకర్ బాలు గారు అండి, సుధాకర్ బాబు గారు. సో వీళ్ళిద్దరూ చెరొక కారుని గెలుచుకోవడం జరిగిందండి. అలాగే మనం డిసెంబర్ ఇరవై ఐదును కూడా ఒకటి తీయడం జరిగింది. అందులో కమలాపురం అలెక్సా అనే పాప ఒకటి గెలుచుకుందండి, వాళ్ళకి అందజేయడం కూడా జరిగింది. అలాగే వీళ్ళిద్దరికి కూడా ఈ రెండు గెలుచుకోవడం జరిగిందండి. వాళ్ళ చేతుల మీదకి ఈ బంపర్ డ్రా తీయడం జరిగింది. సో ఇందులో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, ఎవరైతే షాపింగ్ చేశారో, అలాగే గెలుచు ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాట్స్ అండి. అందరు షాపింగ్ చేసిన వాళ్ళందరికీ మమ్మల్ని దీవించినందుకు thank you very much అండి.
షాపింగ్ మాల్లో మేము షాపింగ్ చేసిన దానికి మాకు చాలా ఇక్కడ షాపింగ్ రేట్లు కూడా మాకు చాలా నచ్చినాయి. అందులో షాపింగ్ మాల్స్లో మనకు కావాల్సిన మెటీరియల్స్ కానీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మాకు. అందులో ఈరోజు మాకు ఆ కూపన్స్లో విన్ అయినందుకు చాలా సంతోషంగా ఉందండి. అందుకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కారు విన్ అయింది.
కారు విన్ అయినందుకు ధన్యవాదాలండి.